అందరికీ జై భీమ్. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రస్తుత మంత్రులు, ఎమ్మెల్యేలు, గతంలో కూడా మంత్రులు ఎమ్మెల్యేలు అంతా కూడా పార్టీల విషయం పక్కన పెడితే అన్ని పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు అందరూ కూడా గతంలో తెలంగాణలో రియల్ ఎస్టేట్ బాగా చేసి సంపాదించి ఆంధ్రప్రదేశ్లో మంత్రి పదవులు అనుభవిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అక్కడ రియల్ ఎస్టేట్లో వ్యాపారాలు చేసి అక్కడ నుంచి విజయవాడ, అంటే ఇప్పుడు మన కొత్త రాజధాని అమరావతి, అదేవిధంగా విశాఖపట్నం, చెన్నై, బెంగళూరు ఇట్లా బయటకు వెళ్ళి తర్వాత వ్యాపారాలు చేస్తూ ఉన్నారు. సో ఇలా వ్యాపారాలు చేస్తే ఊరికి ఇబ్బంది ఏం లేదు, కానీ సామాన్యులు నెత్తిన చేతులు పెట్టేసి వాళ్ళని ఆత్మహత్యలు దానికి తీసుకెళ్లే పరిస్థితులు తీసుకురాకూడదు. సరే, రిజిస్ట్రేషన్స్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఏదైనా అమౌంట్ కాడ కొన్ని రోజులు లేట్ అవ్వచ్చు, రిజిస్ట్రేషన్ లేట్ అవ్వచ్చు, అనుకున్న రీతి ప్రకారం ఏది కూడా కరెక్ట్గా జరగదు. మరి ఇలాంటి సందర్భాల్లో కొనుక్కున్నటువంటి కోట్లల్లో పెట్టి కోటి ఇరవై లక్షలు, రెండు కోట్లు, మూడు కోట్లు అలా పెట్టేసి ఇండిపెండెంట్ విల్లాస్ కొనుక్కున్నటువంటి వారిని నెత్తిన చేతులు పెట్టేసి ప్రభుత్వ భూముల్లో కట్టి ఇది ఇది ప్రైవేట్ ల్యాండ్, నేను మీరు నిశ్చింతగా కొనుక్కోవచ్చు అని చెప్పేసి చెప్పి ఆ తర్వాత వాళ్ళు కొన్న తర్వాత సర్వే నెంబర్లో, అంటే ఆల్రెడీ రెవెన్యూ వాళ్ళు సర్వే చేస్తారు కదా, రెవెన్యూ వాళ్ళు సర్వే చేసిన తర్వాత అదంతా మారిపోతుంది అనమాట. సర్వే నెంబర్ ఇది కాదు, ఈ నెంబర్ అండి, ఇది ప్రభుత్వ భూమి, మీరు ఖాళీ చేయండి, ఇటనండి పడేసేయాలి. ఇది పరిస్థితి. ఇది ఒక్కచోట జరగట్లేదు, చాలా చోట్ల జరిగింది. అయితే బయటకు వచ్చింది కాబట్టి ఇప్పుడు తెలంగాణలో కొన్ని ఛానల్స్లో ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి ఉమ్మడి ప్రకాశం జిల్లా కందుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే, కందుకూరు శాసనసభ్యులు శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు గారు, ఆయన ఆయన తమ్ముడు ప్రసాద్ గారు, వాళ్ళ అనుచరుడు నరసింహులు అనే అతను, వీళ్ళ ముగ్గురు కలిసి కూడా తెలంగాణలో రెయిన్బో అనే ఒక కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి ఇండిపెండెంట్ విల్లాస్ ఒక్కొక్కటి అంటే కోటి ఇరవై లక్షల దాకా ఉంటుంది. దగ్గర దగ్గర అక్కడ ఆ గవర్నమెంట్ ల్యాండ్లో కట్టి ఇది ప్రైవేట్ ల్యాండ్ అని మేము కొన్న ల్యాండ్ అని చెప్పేసి దాన్ని అమ్మి సొమ్ము చేసుకున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఒక ముప్పై నుంచి యాభై కోట్ల వరకు కూడా ఆ ఒక్క ప్రాజెక్టులోనే ఆయన ఆ డబ్బులు తీసుకున్నారు. వాళ్ళకి ఇబ్బందికరమైన పరిస్థితులు ఇప్పుడు ఎదుర్కొని స్థానిక అంటే అక్కడ ఉన్న రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో వాళ్ళు వచ్చి సర్వే చేయటం, మీకు సర్వే నెంబర్ తప్పు చెప్పారు, ఇది ప్రభుత్వ భూమి, ఇందులో మీ కట్టడాలు ఎటువంటి కట్టడాలు ఉండకూడదు అని చెప్పేసి వాళ్ళు చెప్పడంతో వాళ్ళు కూడా అంటే రెవెన్యూ వాళ్ళు ప్లస్ అక్కడ కొన్నటువంటి బాధితులందరూ కూడా నాగేశ్వరరావు గారిని అంటే కందుకూరు ఎమ్మెల్యే గారిని అప్రోచ్ అవ్వడం జరిగిందంట. అంటే ఇంకా క్లారిటీ రాలేదు. అయితే రెవెన్యూ వాళ్ళు నోట్స్ అయితే పంపించారంట, అది తీసుకున్నారా లేదనేది కూడా క్లారిటీ రాలేదు. కానీ మొత్తానికి ఆ రెయిన్బో కన్స్ట్రక్షన్ అనేది చాలా కాస్ట్లీ ఏరియా అని చెప్పుకోవచ్చు. అది ఇండిపెండెంట్ విల్లాసు. కోటి అప్పుడైతే అప్పట్లో అంటే కట్టినప్పుడు కోటి ఇరవై నుంచి కోటి యాభై లక్షలు ఉంది. ఇప్పుడైతే రెండు కోట్లకు పైగా ఆ విల్లాల కాస్ట్ ఉంది. కానీ ఆ విల్లాలు ఏ ప్లేస్లో ఉందంటే గవర్నమెంట్ ల్యాండ్లో ఉంది. గవర్నమెంట్ ల్యాండ్లో తప్పుడు రిజిస్ట్రేషన్ తోటి తప్పుడు సర్వే నెంబర్లతోటి అవి అమ్మి సొమ్ము చేసుకున్న పరిస్థితులు ఉన్నాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గగ్గోలు పెడతా ఉన్నారు. ఇది ఒక్కళ్ళతో పోయేటట్లేదు, తెలంగాణ ప్రజల్ని మమ్మల్ని మోసం చేశారంటూ అక్కడ ఆ కొన్నటువంటి ప్రజలందరూ కూడా వాపోతా ఉన్నారు. మొత్తం మీద ఇంటూరి నాగేశ్వరరావు గారు అక్రమ భాగోతాలు బయటకు వచ్చినాయి అనేది తెలంగాణలో ప్రశ్నిస్తా ఉన్నారు. సో మరి దీని మీద ఆయన ఇంకా అఫీషియల్గా ఎటువంటి ఇదైతే ప్రెస్ మీట్ కానీ లేకపోతే ఎక్కడ ఏ వీడియోస్ అయితే రాలేదు. కానీ తెలంగాణలో మాత్రం ఆయన మీద గుర్రుమంటూ ఉన్నారు. మొత్తానికి ఆయన అక్కడ చేసిన తప్పులాగానే కనిపిస్తూ ఉంది. మరి ఈయన వర్షన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది ఇంతవరకు ఏం క్లారిటీ రాలేదు. కానీ అక్కడ పూర్తి ఆధారాలతోటి ఆయనకు నోట్స్ కూడా పంపించాము. అయితే ఆయన ఫోన్లో కానీ అక్కడ వాళ్ళ అనుచరులతో మాట్లాడిన విషయం ఏంటంటే, నాకు ఇంకా ఏమీ అందలేదు, అందితే నేను వస్తానని మాట్లాడాననే మాట అయితే వాళ్ళు చెప్తా ఉన్నారు. కానీ ఇదంతా కావాలని పక్కాగానే ప్లాన్ చేసి చేశారా అనేది కూడా కనిపిస్తూ ఉంది. ఇంకోటి ఏంటంటే అది ఎక్కడైతే ఆ ప్రైవేట్ ల్యాండ్ కొన్నారో అందులో ప్రభుత్వ భూమి ఉంది. నిన్న కూడా మనం ఒక వీడియో చేసాం. ప్రభుత్వ భూములు ఉన్న దగ్గరనే దాని పక్కనే ప్రైవేట్ ల్యాండ్ ఉంటుంది కాబట్టి దాన్ని కొని ఈ ప్రభుత్వ భూమిని కలుపుకొని అందులో బిల్డింగ్లు కట్టేసి జనాన్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు రాజకీయ నాయకులు చేస్తూ ఉన్నారు. రాజకీయ నాయకులు ఎందుకు చేస్తారంటే డబ్బున్నా కూడా మిగతా వాళ్ళు రియల్ ఎస్టేట్ పెద్దగా చేయలేరు. రాజకీయ నాయకులు ఎందుకు చేస్తారంటే ప్రభుత్వం అధిక వాళ్ళ ఉన్నటువంటి పార్టీ అధికారంలో ఉంటుంది కనుక వాళ్ళు ఏం చేసినా కూడా చెల్లుతుంది అనే ఒక కోణంలో ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉంటారు. సో మొత్తం మీద ఇంటూరి నాగేశ్వరరావు గారి మీద అవినీతి ఆరోపణలు మరకలే కాదు, ఇప్పుడు ఇదొక పెద్ద స్కామ్ కూడా బయటకు వచ్చిన పరిస్థితులు. మొత్తానికి ఆ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఆయన పార్టీని మరి చంద్రబాబు నాయుడు గారు మరి ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో తెలియదు, కానీ మొత్తం మీద ఆయన మీద మాత్రం ఆ పెద్ద విషయమే నడవబోతుంది. సో అయితే ఇంకా ఇది అఫీషియల్ కాదు, కానీ అయితే తెలంగాణలో ప్రతి ఛానల్స్లో కూడా ఇప్పుడు దగ్గర దగ్గర ఒక ఇరవై నుంచి ముప్పై ఛానల్స్లో ఈ న్యూస్ వస్తూ ఉంది. సరే, ఇక ఇంటూరి నాగేశ్వరరావు గారు దీనిపైన ఎలాంటి రియాక్షన్ ఉంటుంది అనేది మాత్రం, ఫస్ట్ రియాక్షన్ ఎంతవరకు ఉంటుంది అనేది మాత్రం వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉంది.